దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మనందరితో పరిశుద్ధాత్ముడు మాట్లాడునుగాక. యెషయా 41వ అధ్యాయం 10వ వాక్యం. బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు కొద్దిగా మనం జాగ్రత్తగా ఆలకిస్తే, బూదిగంతము నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, మనం ఎలాంటి స్థితిలో ఉన్నా మన దేవుడు మనల్ని గుర్తెరిగి మనల్ని పట్టుకొని మనల్ని పిలిచి మనల్ని నడిపిస్తున్న సజీవుడు. ఆయన పేరు నజరేయుడని యేసుక్రీస్తు. ఆయన పిలిచిన వాడు నమ్మదగిన వాడు కనుక, మనల్ని ఏర్పాటు చేసుకున్నవాడు నమ్మదగిన వాడు కనుక చక్కని వాగ్దానముతో దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. నేను నిన్ను పిలిచున్నాను, నిన్ను ప్రత్యేకపరుచున్నాను, నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నిన్ను నా కొరకై సిద్ధపరచుకున్నాను, నిన్ను నేను విడవను, నిన్ను పిలిచి నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. నిన్ను ఎందుకొరకు పిలిచున్నాను అనే మాటకొస్తే అక్కడ చూడండి ఎంత అద్భుతమైన వాగ్దానం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ అద్భుతమైన వాక్యాన్ని, వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే, నీవు నా దాసుడవు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మిమ్మలను, నన్ను, మనల్ని అందరినీ ఆయన ఏర్పరచుకొని ఉన్నాడు. అంటే దేవుని చేత ఎన్నికింపబడిన వారం, దేవుని చేత ఏర్పాటులో ఉన్న వారం. ఇప్పుడు ఏర్పరచబడిన వారికి ఆయన ఇచ్చే వాగ్దానం ఎలాగుందంటే, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట నిన్ను ఏర్పాటు చేసుకున్న, నిన్ను పిలిచిన దేవుడు అంటాడు, నేను నీకు తోడై ఉన్నాను. ఈరోజు తోడై ఉండే దేవుడు ఎవరు అనంటే నిన్ను పిలిచినవాడు, నిన్ను ఏర్పాటు చేసుకున్నవాడు, నిన్ను ప్రత్యేకపరిచినవాడు. ఈ భూమి మీద నుండి నిన్ను ప్రత్యేకపరిచి నీకు ఒక మంచి స్థానం ఇచ్చి, మంచి స్థాయి ఇచ్చి ఇప్పుడు అంటాడు, నేనే నీకు తోడై ఉన్నాను. అంత మాత్రమే కాదు, గమనించండి, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను. ఈరోజు మన దేవుడు ఎవరు అనంటే నీ భయమును కొట్టివేయగలిగిన వాడు. భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచమంతటిలో క్రైస్తవులైన వారి మీద ఆయన చక్కని వాగ్దానం వేస్తున్నాడు. ఏం వాగ్దానం చెప్తున్నాడు అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, నేను నిన్ను పిలిచున్నాను, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నేను నీకు తోడై ఉంటాను, నేనే నీ దేవుడినై ఉన్నాను, భయపడొద్దు. అంత మాత్రమే కాదు, గమనించండి, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. ఈరోజు ఏ బలహీనతలో నీ ఉన్నా నిశ్చయముగా బలపరిచే దేవుడు అంటాడు, నువ్వు దిగులు పడొద్దు, నువ్వు కంగారు పడొద్దు. ఎందు నిమిత్తమై నువ్వు భయపడుతున్నావో, అది కుటుంబ వ్యవస్థ అయినా, అది పిల్లల గురించి అయినా, లేకపోతే ఆర్థిక పరిస్థితి అయినా, లేకపోతే నీ యొక్క వ్యాపార విషయంలోనైనా, లేకపోతే అది ఏ విషయమైనా సరే, దిగులు పడకు, నేనే నిన్ను బలపరుస్తాను. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నప్పుడు ధైర్యము తెచ్చుకుందాం. ఎందుకు అనంటే మనలను దేవుడు పిలుచున్నాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, మనల్ని ఎన్నడూ చేయి విడవడు. చేయి విడవక చేయి పట్టుకొని అంటాడు, దిగులు పడకు, భయపడకు, నేను నిన్ను పిలుచున్నాను, నేను నిన్ను పట్టుకున్నాను, నేనే నిన్ను బలపరుస్తాను. అంత మాత్రమే కాదు, చూడండి, నీకు సహాయము చేయువాడును నేనే. ఈరోజు ఇంత మాట ఎవరైనా మనకి ఇవ్వగలుగుతారా? ఈరోజు భూమి మీద ఉన్న ప్రజలందరికీ మాట ఇవ్వగలిగిన దేవుడు ఎవరైనా ఉంటే ఆయన ఒక్కడే, నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన అంటాడు, నేనే నీకు సహాయము చేయువాడను. ఈరోజు నీకు సహాయము చేయగలిగిన వ్యక్తులు లేకపోవచ్చు, తల్లిదండ్రులు లేకపోవచ్చు, నీ స్నేహితులు లేకపోవచ్చు. నేను అంటాను, నీకు సహాయము చేయడానికి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయనే నిన్ను పిలుచున్నాడు, ఆయనే నిన్ను ప్రత్యేకపరుచున్నాడు, ఆయనే నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు గనక ఆయనే నీకు సహాయకుడుగా ఉండునుగాక. అంత మాత్రం కాదు, చివరికి ఒక మాట చదివి ముగిస్తాను, గమనించండి. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన హస్తముతో నిన్ను ఆదుకోబోతున్నాడు. ఆదుకునే దేవుడు అంటాడు, కరువులో ఉన్నావా, కొరతతో ఉన్నావా, ఇబ్బందులతో ఉన్నావా, రోగాలతో ఉన్నావా, సమస్యల మధ్యలో నలిగిపోతున్నావా, అది ఏ పరిస్థితి అయినా నేను నా హస్తముతో నిన్ను ఆదుకుంటాను, నేనే నీకు సహాయము చేస్తాను, నేనే నిన్ను బలపరుస్తాను, నేనే నీకు తోడై ఉంటాను. ఇంత మాట ఇచ్చిన దేవుడు ఈరోజు నీ ఇంటి గుమ్మం యొద్ద నిలబడి తలుపు తడుతున్నాడు. ఇప్పటికైనా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఉదయకాలమే లేచి ఆ తలుపులు తెరిచినట్లయితే నా యేసయ్య నీ ఇంట్లో అడుగుపెట్టి నీకు తోడై ఉండి నీకు సహాయము చేసి ఆయన హస్తము చాపి ఈ భయంకరమైన దినాలలో ఆయన నీ కరువు కాలమంతా తొలగిపోయినంత వరకు ఆయన్నే నిన్ను పోషించి నడిపించి భద్రపరిచి కాపాడి నీ అవసరతలు అక్కర్లు అన్ని తీర్చి మేలు చేత నా దేవుడు నిన్ను తృప్తిపరచును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఏకీభవించండి. మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన మా దేవానికి స్తోత్రం స్వామి. ఎంత గొప్ప దేవుడవు ప్రభువా. ఈ భయంకరమైన దినాలలో మీరు మాకు ఇస్తున్న అద్భుతమైన మాట కొరకై స్తోత్రం. నేనే నీకు తోడై ఉంటానన్నావు, నేనే నీకు సహాయము చేస్తానన్నావు, దిగులు పడకు, నేనే నిన్ను బలపరుస్తానన్నావు. ఎంత మంచి దేవుడవయ్యా, అయ్యా నీవెంత మంచి దేవుడవయ్యా. నీవు తప్ప ఈ భూమి మీద మాకెవ్వరు లేరు స్వామి. మీరు మమ్మలను ప్రేమించి, మమ్మలను పిలిచి, మమ్మల్ని ఏర్పాటు చేసుకొని ఈ భయంకరమైన లోకములో నుండి మమ్మలను ప్రత్యేకపరిచి మాకు ఒక క్రొత్త జీవితాన్ని అనుగ్రహించి నీ రక్షణను మీరు మాకు దయచేసి ఈ భాగ్యమును మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రము చెల్లిస్తూ సహాయకుడా మీ వైపు మా చేతులు ఎత్తుతున్నాము. సహాయము మీ యొద్ద నుండే మాకు రావాలని ప్రార్థిస్తూ యేసు అతి శ్రేష్టమైన నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించి బలపరచునుగాక.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.